కే సుభాష్ని, సిఐటియు వివోఎల్ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున ప్రధానంగా వివోఎల్ సమస్యల మీద జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రధాన ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ రోజున కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఈ టీడీపీ ప్రభుత్వం ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి వివోఎల్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మందిని తొలగించారు. అందులో ఈ రోజున మన ఏలూరు జిల్లాలో దాదాపు వంద మందికి పైగా ఈ రోజున వివోఎల్ను తొలగించారు. అక్రమ తొలగింపులు కేవలం కేవలం కక్ష సాధింపులతో ఈ మా ప్రభుత్వం వచ్చింది, మా వాళ్ళని వేసుకోవాలి అనే దాని మీద ఈ రోజున పెద్ద ఎత్తున తొలగించారు. అందులో అందులోనూ పది మండలాల్లో చాలా తీవ్రంగా ఉంది. ఈ రోజున మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రోజున వివోఎల్గా మేము అనేక సంవత్సరాల నుండి దాదాపు ఇరవై సంవత్సరాల పైగా ఇదే విధుల్లో నిర్వహిస్తూ చిన్న సంఘాలకు పనిచేస్తూ ఉన్నాం. ఈ రోజున ఇన్ని సంవత్సరాలు పనిచేసే మమ్మల్ని ఇంటికి పొమ్మంటే మేము ఎక్కడికి పోయేది? ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిందని ఈ రోజున ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే మా ప్రభుత్వం మా వాళ్ళు వేసుకోవాలి అని అంటున్నారు. ఈ రోజున మీరు మాకు పని చేయలేదని అంటున్నారు. అయ్యా, మేము ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ ప్రభుత్వాలకు పని చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ రోజున ఏం చేస్తున్నారు అని అంటే, నేను ఒకటే అడుగుతున్నా, ఈ రోజున తొంభై ఐదు శాతం అధికార పార్టీ మరి ప్రజల మద్దతుతో ఈ రోజున అధికారంలోకి మేము వచ్చామంటున్నారు కదా, మరి ఈ తొంభై ఐదు శాతంలో మా ఓట్లు ఉన్నాయా లేదా? అత్యంత మెజారిటీతో ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం వచ్చింది అని అంటే మేమందరం ఓట్లు వేయబట్టి కదా. మరి మీకు శత్రువులు ఎక్కడమయ్యాయా? మేము ఈ రోజున ఏ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం ఎక్కడున్న వైసీపీ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటలే, మా సమస్యలు పరిష్కరించట్లేదని మిమ్మల్ని తీసుకుని వస్తే మీరేం చేస్తున్నారు అని అంటే ఈ రోజున వివోఏలు అని మా మీద కంకణం కట్టి వైసీపీ ముద్రేసేసి మమ్మల్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడ ప్రభు? ఇప్పుడు ఏదన్నా కాల సర్ సర్క్యులర్ పరిమితి రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చారు, దాన్ని రద్దు చేయమని అడుగుతున్నాం. అంటే వచ్చిన ప్రభుత్వాలు కదా మాకు అండగా ఉండవలసింది అనంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే మీరంట ఉండకూడదంట పైన చెప్పారు, అధికారులు చెప్పారు కాబట్టి మేము తీసేస్తున్నాం అని. అసలు ఈ రోజున నే నేనైతే నేనైతే మా చింతలపూడి నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యేలను అడిగితే ఆ కింది స్థాయిలో కానీ వాళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఈరోజు ఏమన్నారంటే, మీరు స్థానిక నాయకులను అడగండి, వాళ్ళు బతులు ఆడుకోండి, వాళ్ళు కాళ్ళు అట్టుకోండి, వాళ్ళు వాళ్ళు ఒప్పుకుంటే మీ ఉద్యోగాలు ఉంటాయి. అయ్యా ఇదేంది నాకు అర్థం కాదు. మీ గద మేము ఓట్లేసింది, మీ గద మెజార్టీ మేము మేమందరం ఇచ్చింది. ఈ రోజున మమ్మల్ని వాళ్ళు ఏళ్ళు అడుక్కోమన్నారు, మీరు సరిపోరా? ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా మీ కింది నాయకులకి, స్థానిక చోటా నాయకులకి మీరు చెప్పుకోలేరా? మీరు మాట్లాడలేరా? సమస్యను పరిష్కరించే సత్తా మీకు లేదా? అంటే అధికారంలోకి ఏం చేద్దారని మీరు వచ్చారు అంటే మేము అడ్డ ఈ రోజున మీ ప్రభుత్వానికి మేము అడ్డమా?
అంటే చిరుద్యోగుల మీద, స్కీమ్ వర్కర్ల మీద మీరు పడుతున్నారు ఈ రోజున అనంటే మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి వచ్చారా, ఇంకా రోడ్లు ఇంకా అందరిని వీధులు ఎక్కిచ్చేసే క్రమంలో మీరు వచ్చారా అని. దాదాపు వచ్చిన ఈ రెండు మూడు నెలల్లోనే ఆడవాళ్ళందరూ రోడ్డు ఎక్కే పరిస్థితి. నిన్న మొన్న ఆశా వర్కర్లు కూడా అదే నాలుగు రోజుల కిందట అదే పని చేశారు. రాజు ఇక్కడున్న అధికారులే వెళ్ళిపోయి వాళ్ళు ఇలా తీసేయండి, వాళ్ళు ఇలా తీసేయండి అని రాజకీయ నాయకులు చెప్పడం. వాళ్ళేమో ఓ చోటా నాయకులు అసలు అసలు ఏమిటనంటే తాడు బొంగరం లేనోడు కూడా ఈ రోజు నాయకుడిగా చలామణి అయ్యి నేను పీకేస్తున్నా అని చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. తొలగించిన వివోఎల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా బకాయి వేతనాలు మాకు ఏడు నెలల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలి. మేము చనిపోతే ఈ రోజున మాకు గ్రూప్ ఇన్సూరెన్స్ అడుగుతున్నాం. మేము అదనంగా ఏం అడగట్లే. మేము చనిపోతే పాలసీ మా భర్తలకి మా పిల్లలకి చెందేలేగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఐడి కార్డు, గ్రూప్ ఇన్సూరెన్స్, అలాగే కనీస వేతనాలు, హెచ్ఆర్ పాలసీ ఇమ్మని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ రోజున స్మార్ట్ ఫోన్లు ఇచ్చి పని చేయించారు. అవి ఎక్కడ కూడా లోకో యాప్స్ అని ఎక్కడ కూడా ఏ అసలు ఫోన్లు హ్యాంగ్ అయిపోయి మా కళ్ళు కళ్ళు పోయి బీపీ షుగర్ అన్నీ కూడా జబ్బులు ఎక్కువైపోయినాయి. ఇవన్నీ కూడా మాకు అదనంగా పెట్టి వేతనాలు అయితే లేకుండా చేశారు. తక్షణమే మాకు కనీస వేతనాలు, హెచ్ఆర్ పాలసీ తొలగించడం వల్లే బకాయి వేతనాలు ఇవ్వాలనేది ప్రధాన ఉద్దేశంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం రాగానే అనేక చోట్ల వివోఏల్ని, మెప్మా ఆర్పీల్ని తొలగిస్తున్నారు. ఏలూరు జిల్లాలో సుమారుగా ఎనభై మూడు మందిని వివోఏల్ని అన్యాయంగా తొలగించారు. ఏంటయ్యా వీళ్ళు చేసుకున్నటువంటి పాపం అంటే, మీరందరూ కూడా వైసీపీ మనుషులు, వైసీపీ మనుషులు ఇక్కడ ఉండడానికి వీల్లేదని చెప్పి ఇవాళ ఉద్యోగాలను తొలగిస్తూ ఉన్నారు. అంటే ఈరోజు ఇంత దారుణంగా రాజకీయ వేధింపులు, భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి ఉద్యోగాల నుంచి తొలగించడాన్ని సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే తొలగించినటువంటి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలకు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఉద్యోగాలు మారుస్తూ ఉంటే వ్యవస్థకు రక్షణ ఎక్కడ ఉంటుంది? అంటే మీకు నచ్చినట్లుగా ఈ రోజున అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, గతంలో ఉన్నటువంటి పార్టీలు అప్పుడు అలా చేశారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా అలా రకంగా చేస్తూ ఉంటే ఈ రోజున రక్షణ ఎట్లా ఉంటుందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అలాగే వీళ్ళందరూ కూడా గత ఐదు నెలలుగా వేతనాలు ఈ ప్రభుత్వం చెల్లించట్లా. మరి ఐదు నెలల నుంచి వేతనాలు లేకపోతే ఎట్లా బతకాలని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఎవరికైనా ఒక నెల రూప నెల రోజుల పాటు జీతం ఆలస్యం అయితే ఈరోజు అనేక ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. మరి వివోఏలు ఐదు నెలల నుంచి వేతనాలు అయిపోయినా కుటుంబాలనే పస్తులు పెట్టి ఈ రోజున విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళకి తక్షణమే వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రోజున వివోఏలు గ్రామాల్లో డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి ప్రజలకి సేవలు అందించడంలో ముందు భాగంలో ఉన్నారు. ప్రభుత్వం ఏ పథకాన్ని ప్రవేశపెట్టినా, ఏ కార్యక్రమం చేపట్టినా దానికి జన సమీకరణ చేసేది వివోఏలే. ఇంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి ఈ వివోఏల యొక్క న్యాయమైన డిమాండ్ని పరిష్కారం చేయాలని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.